Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈ ఆనంది గురించి లేనిపోనివన్నీ సునందకి చెప్పడంతో ఇక సునంద ఆనందిని తిడుతూ ఉంటుంది. లేదత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికే వెళ్ళాను, నేను ఏ తప్పు చేయలేనత్తయ్య అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. నీకు తెలుసు కదా సునంద ఆనంది గురించి, ఆనంది ఒక మాట కూడా పడదు. అంటే తను ఏ తప్పు చేయకపోయినా నింద తన మీద ఉండడం వల్లే తను ఇక అడగడానికి వెళ్ళిందే కానీ ఆనంది ఏ తప్పు చేయలేదు కదా, ఇక ఆనందిని క్షమించమని ఇక శశికాంత్ చెప్పగానే ఇక సునంద, సరే ఆనంది, ఇలాంటి విషయం మళ్ళీ రిపీట్ కావద్దు, నువ్వు వాళ్ళ కాళ్ళపై పడొద్దు, ఇక నేను చెప్తున్నాను, మరోసారి జరిగితే నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక సునంద అయితే ఆనందిని వదిలేస్తుంది. ఇక వెంటనే ఆనంది సంతోషపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అటు చైతన్య కూడా, ఏంటి డాడీ ఏం చేస్తుంది అమ్మ, అమ్మ చేసేది ఏమైనా అర్థమవుతుందా? ఆనంది వదినని తిట్టడం ఏంటి? ఆనంది వదిన పొజిషన్లో ఎవరున్నా ఇలా చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజు పెళ్ళి జరిపించింది ఆనంది వదిన కాదు కాబట్టి తన తప్పు ఏమీ లేదు అని నిరూపించుకోవడానికి, ఇక తన తప్పు లేదని చెప్పడానికి ఆ జ్యోతి గారి దగ్గరికి వెళ్ళింది. ఆనంది వదిన ఏ తప్పు చేయలేదని నిర్ణయించుకోవడానికి కదా వెళ్ళింది. వదిన ఏ రోజు తప్పు చేయదు డాడీ అని ఇక మీరేంటి అలానే వింటున్నారు మమ్మీ తిడుతుంటే అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే శశికాంత్, లేదురా, మీ అమ్మ గురించి తెలుసు కదా, ఒక పక్క మీ అమ్మ ఎందుకు కోపడుతుందో దాంట్లో అర్థం ఉంది, ఇటు పక్క ఆనంది ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి తను పాటలు పడుతుంది, తన దాంట్లో అర్థం ఉంది, కానీ ఎవరికి ఏమి చెప్పలేని పరిస్థితి అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య అయితే వెంటనే ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఏంటన్నయ్య వదినని అలా తప్పు పడుతున్నావేంటి? వదిన చేసిన దాంట్లో తప్పేం లేదన్నయ్య, వదిన ఏ తప్పు చేయలేదనే నిర్ణయించుకుంటుంది కాబట్టి వాళ్ళకి తెలియజేయడానికి వెళ్ళింది, ఇక వదినపై మీరు కోప్పడకూడదు అని అంటూ ఉంటాడు చైతన్య. అప్పుడే ఆదిత్య, లేదురా, ఇక ఆనంది అంటే నాకు ఇష్టమే, కానీ ఆనంది ఇలాంటి పనులు అమ్మకి వ్యతిరేకంగా చేయడం నాకు ఇష్టం లేదు. నాకు అమ్మ మాట అంటే ఇష్టం, అమ్మ అంటే ఇష్టం, అమ్మ ఏది చెప్తేనే నేను అది వింటాను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. చైతన్య, ఏంటన్నయ్యా అమ్మ మీద ప్రేమ ఉండాలి, లేదని నేను అనడం లేదు, కానీ వదినను కూడా మీరు అర్థం చేసుకోవాలని నేను చెప్తున్నాను అని వెంటనే చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోయి తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి వదిన ఏ తప్పు చేయలేదని వాళ్ళకి తెలియాలనుకుంటుంది, ఎలాగైనా వదిన ఇక వాళ్ళకి తెలియజేయాలి, ఇక నేను కూడా వదినకి సహాయంగా ఉండాలి అని చైతన్య నిర్ణయించుకుంటాడు. వెంటనే జీవన దగ్గరికి వెళ్ళి, ఏంటి జీవన ఒంటరిగా ఉన్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏమీ లేదు, మన హనీమూన్ గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నానని చెప్పడంతో, లేదు మన హనీమూన్ జరగదు, ఎందుకంటే ఇక అమ్మ వాళ్ళు ఏది చెప్తేనే అది వినాలి. ఇప్పుడు మనం పెద్దలని కాదని పెళ్లి చేసుకున్నాం, ఆ తర్వాత ఇక ఇంట్లోకి వాళ్ళు మనని రానిచ్చారు కాబట్టి వాళ్ళ అంగీకారంతో మనం అన్నీ చేయాలి. కాబట్టి ఈ హనీమూన్ ప్లాను నువ్వు మర్చిపో, ఎందుకంటే అమ్మ వాళ్ళు ఏది చెప్తే అది చేద్దాం అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంటి చేయి, నువ్వు మాట్లాడేది నాకేమీ అర్థం కావడం లేదు. మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మనకిష్టం వచ్చినట్లు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు, నువ్వేంటి అమ్మ వాళ్ళు అంటున్నావు అని అంటూ ఉంటుంది జీవన అయితే. లేదు, ఇక నుంచి నేను అమ్మ మాటే వినదలుచుకున్నాను. ఇక త్వరలోనే అమ్మ మనకు ఫస్ట్ నైట్ కూడా ఏర్పాటు చేస్తుంది, ఇక అలానే ఇంట్లోనే జరుపుకుందాం, కానీ హనీమూన్ అని బయటికి వెళ్ళేది లేదు, అమ్మ ఒప్పుకోదు కాబట్టి నేను కూడా ఒప్పుకోను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన ఇక ఈడేంటి ఆ రోజు పెళ్ళప్పుడేమో చాలా సంతోషంగా పెళ్లి చేసుకున్నాడు, నేనంటే ఇష్టం ఉన్నట్లు, ఇప్పుడేంటి హనీమూన్ వద్దంటున్నాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే, జీవన ఇక మన ఫస్ట్ నైట్ రోజు నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఒకటి ఉంది, ఆ రోజే నీకు ఇవ్వదలుచుకున్నాను, నువ్వు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఆ గిఫ్ట్ ఇస్తాను అని అంటూ ఉంటాడు ఇక చైతన్య అయితే. అప్పుడే జీవన చాలా సంతోషపడుతుంది. ఏంటి చైతన్య నాకు గిఫ్టా, అదేంటో చెప్పవా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే గిఫ్ట్ అంటే సర్ప్రైజ్గా ఉంటుంది, చెప్పేది కాదు కదా అని చైతన్య చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఇంట్లో సత్యనారాయణ వ్రతం అని సునంద ఆ తర్వాత ఇక మొదటి రాత్రి గురించి ముహూర్తాలు పెట్టాలని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద ఆనందిని పిలిచేసి, ఆనంది ఇక మనం ఈరోజు సత్యనారాయణ వ్రతం జరపాలి, ఇక ఆ రోజే ఇక చైతన్యకి జీవనకి మొదటి రాత్రి కూడా ఇక ముహూర్తం పెట్టదలుచుకున్నాను అని చెప్పగానే వెంటనే మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పడంతో ఇక ఆనంది చాలా సంతోషపడుతూ వాళ్ళ అమ్మ నాన్నలకి ఫోన్ చేసి చెప్తుంది. ఆ తర్వాత సునందనైతే ఇక జీవన తల్లిదండ్రులు కూడా పిలవమని చెప్తుంది. అప్పుడు సునంద, నేను దానికి ఒప్పుకోను ఆనంది, మీ తల్లిదండ్రులు రమ్మని చెప్పాను, వాళ్ళ మీద నాకు ఏ శత్రుత్వం లేదు, కాబట్టి ఇప్పుడు జీవన తల్లిదండ్రులు రావడానికి వీల్లేదు, కావాలంటే ఇక వాళ్ళు కూడా వద్దనుకుంటాను, మన ఇంట్లో మందమే ఈ వ్రతం ఇక కంప్లీట్ చేద్దాం అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు ఇక ఆనంది అయితే సరే అత్తయ్య, మీ మాట కాదని నేను ఏది చేయను, ఇప్పుడు మా అమ్మ నాన్నలు కూడా రాకుంటామా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు ఇక సరే అనేసి సునంద ఇక కార్యక్రమం మొదలు పెట్టేసి పూర్తి చేస్తుంది. ఇక వెంటనే చైతన్యకి జీవనకి మొదటి రాత్రి ముహూర్తం కూడా పూజారి ద్వారా పెట్టిస్తుంది. ఇక మొదటి రాత్రి ఇక రోజు ఇక రూమ్లో కూర్చొని ఇక చైతన్య అయితే గిఫ్ట్ ఇవ్వడానికి చాలా వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఇక ఆనంది కూడా జీవనని రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే జీవన, ఏంటి ఆనంది, ఇక నీకు చాలా కుళ్ళుగా ఉంది కదా, నీకు ఆ అవిటివానికి ఏది జరగలేదు, నాకు ఇక ఆదిత్యకి మొదటి రాత్రి జరుగుతుందన్న నీ కుళ్ళు కదా అని అంటూ ఉంటుంది జీవన ఆనందిని. అప్పుడే ఆనంది చాలా కోపం వేస్తుంది ఆదిత్యని అలా అనడంతో. ఏంటి జీవన, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, మా ఆయన అవిటివాడని వెక్కిరిస్తున్నావా అని అంటూ ఉంటుంది. అప్పుడు లేదు చెప్తున్నాను, అవును కదా నిజమే కదా అని జీవన అంటూ ఉంటుంది. ఇంకో మాట ఇంకొకసారి అంటే మాత్రం ఊరుకొని చెప్తున్నా అని వార్నింగ్ ఇస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది, జీవన ఇప్పుడు నీకు మొదటి రాత్రి కాబట్టి నువ్వు బాగా రెడీ అయ్యి ఇక పాల గ్లాస్ కొని తీసుకొని వెళ్ళాలి, కానీ నేను ఇక తిడితే బాధతో వెళ్ళడం కాదు అని నేను ఏమీ అనకుండా ఊరుకుంటున్నాను అని ఆనంది చెప్తూ ఉంటుంది. వెంటనే జీవన చిరాకు పడి వెంటనే ఇక పాల గ్లాసు ఆనంది ఇవ్వగానే రూమ్లోకి అయితే వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళగానే జీవన సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే జీవనని చూసి ఇక చైతన్య అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇదేంటి నిజంగానే కార్యం మొదలవుతుంది, ఈ మొదటి రాత్రి సంతోషంగా జరుపుకుంటానని అనుకుంటుందేమో, కానీ తనని పెళ్లి చేసుకుంది ఎందుకో ఇదంతా కొద్దిసేపట్లో తెలుస్తుంది అని ఇక చైతన్య తనని చూస్తూ కోపంగా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే వెంటనే జీవన పాల గ్లాస్ తీసుకుని ఇక చైతన్యకి ఇస్తుంది. వెంటనే చైతన్యకి ఇవ్వగానే జీవన, ఏంటి చైతన్య, నాకు మొదటి రాత్రి రోజు గిఫ్ట్ సర్ప్రైజ్గా ఇస్తానన్నావు కదా, అదేంటో చెప్పు, ముందుగా అది ఇస్తేనే ఇక ఈ కార్యం మొదలవుతుంది అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే చైతన్య పాల గ్లాస్ కిందికి పడేస్తాడు. అప్పుడే ఆ జీవన అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి చై, ఏం చేస్తున్నావు, పాల గ్లాస్ కిందికి విసిరేసావేంటి అని అంటూ ఉంటుంది. ఇక నీ జీవితం కూడా అలానే అయిపోతుంది అని అంటూ ఉంటాడు. ఏంటి చైతన్య, నీ మాటలో వేరే విధంగా ఉన్నాయేంటి అని అంటూ ఉంటుంది. అవును, నువ్వు చేసిన ద్రోహానికి అసలు నిన్ను పెళ్లి చేసుకోవడమే తప్పు, కానీ కొన్ని కారణాల వల్ల నీ మీద పగ తీర్చుకోవడం వల్ల నేను ఈ పెళ్లి చేసుకున్నాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది జీవన అయితే. అప్పుడే చైతన్య, ఏంటి చైతన్య ఏం చేస్తున్నావు, అసలు నన్ను పగతో పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే చైతన్య, అవును నిన్ను పగతోటే పెళ్లి చేసుకున్నాను, నీ మీద ప్రేమతోటి కాదు. అసలు ఈరోజు మా ఇంట్లో పరిస్థితి ఇలా ఉండడానికి కారణం నువ్వు. మా అన్నయ్యకి ఈరోజు ఇక తోడు లేకుండా నడవలేకపోయేదానికి కారణం నువ్వు. ఇదంతా నువ్వే, నీ వల్లే ఇదంతా జరిగింది, ఇదంతా నాకు తెలుసు. నీ మీద పగ తీర్చుకోవడానికే నిన్ను ప్రేమించినట్లు నటించి ఇక నీతో పెళ్లి జరిపించుకున్నాను, కానీ నీతో ఇక ఇలా సంతోషంగా జీవించడానికి కాదు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి చైతన్య, నేను మీ అన్నయ్యకి కాలు పోవడానికి కారణం ఏంటి అని అంటూ ఉంటుంది జీవన అయితే. అవును, నువ్వు ఇక అబద్ధం చెప్పడానికి ట్రై చేయకు. ఆ రోజు నేను యుఎస్ఏ నుండి ఊర్లోకి వద్దామని ఇండియాకి వస్తూ ఉన్నాను. అప్పుడే ఇక అన్నయ్య ఫోన్ చేసి ఇక అమ్మ వాళ్ళ దగ్గరికి వస్తే నువ్వు ఏమీ సాధించలేవని, నువ్వు మళ్ళీ ఉత్తి చేతులతోటే ఇండియాకి వచ్చావని అమ్మ నిన్ను తిడుతుందిరా. నిన్ను తిడుతుంటే నేను చూడలేను, కాబట్టి నేనే వస్తున్నాను. నిన్ను తీసుకువెళ్ళి కొన్ని రోజులు ఇక ఒక రూమ్లో ఉంచుతాను, నా ఫ్రెండ్స్ దగ్గర ఉంచుతాను అని ఇక మా అన్నయ్య నా కోసం వస్తూ ఉన్నాడు. అదే సమయంలో నువ్వు ఇక మా అన్నయ్యని ఢీ కొట్టడం, మా అన్నయ్య అక్కడికక్కడే పడిపోవడం, ఇక మా అన్నయ్యని వదిలేసి నువ్వు మీ అమ్మ జ్యోతి గారు ఇద్దరు వెళ్ళిపోవడం అదంతా నేను చూశాను. ఇక అసలు మా అన్నయ్య కాలు పోవడానికి కారణం మీ అమ్మ జ్యోతి కాదు, నువ్వు. ఇదంతా నేను నా కళ్ళారా చూశాను. ఆ రోజు వదిలేసి వెళ్ళడం కూడా చూశాను. ఇదంతా నేను చూసే నిన్ను ప్రేమించినట్లు నటించి ఇక నిన్ను పెళ్లి చేసుకొని నీ మీద పగ తీర్చుకోవాలని మా అన్నయ్య కంటే ఎక్కువ అంతకు అంత నువ్వు అనుభవించాలి బాధ అని నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ నీతో మొదటి రాత్రి చేసుకుని చాలా సంతోషంగా ఉండాలని కాదు అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది జీవన అయితే. ఏంటి చైతన్య, నన్ను ఇంత మోసం చేస్తావా? అసలు నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావని, అసలు నువ్వు ఇక ఎవరో తెలియకుండా నేను నిజంగానే నిన్ను ప్రేమించిన పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు నా మీద పగతో పెళ్లి చేసుకున్నావని నేను అనుకోలేదు అని అంటూ ఉంటుంది జీవన అయితే. నువ్వు చేసిన ద్రోహానికి నేను చేసింది ఒక చిన్న పూస లాంటిది. నువ్వు ఎంత చేసావో తెలుసు కదా. మా అన్నయ్య నాకు ఎంతో ఇష్టం, నాకు ప్రాణం, మా అమ్మ కంటే ఎక్కువ ప్రాణం. అలాంటి మా అన్నయ్య ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం నువ్వు. ఇక ఆ తర్వాత మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటానన్నారు ఆ తప్పును సరిదిద్దుకోవడానికి. కానీ అదే టైంలో పెళ్లి పీటల మించి కూడా నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయావు. ఇక మా కుటుంబానికి ఇంకా ద్రోహం చేశావు, మా పరువు పోయేలా చేశావు. ఇంకా నీపై కోపం పెంచుకున్నాను. అందుకే ఈరోజు నీ మీద పగ తీర్చుకోవడానికే, మామూలుగానైతే పగ తీర్చుకోవడానికే నేను పెళ్లి చేసుకున్నాను అని గట్టిగా అరుస్తూ చెప్తాడు చైతన్య అయితే. అప్పుడే జీవన షాక్ అయిపోతుంది. వెంటనే ఇంట్లో వాళ్ళంతా ఇక అక్కడికి వస్తారు. అప్పుడే ఏంటి ఏంటి చైతన్య ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, నిజం చెప్తున్నాను, అసలు జీవనతో నేను అసలు పెళ్లి చేసుకుంది, ప్రేమించింది అంతా మోసం. ఎందుకంటే జీవన ఈరోజు మా అన్నయ్య కాళ్ళు పోయి ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం జీవన. అందుకే తనపై పగ తీర్చుకోవడానికి నేను పెళ్లి చేసుకున్నాను. నువ్వు చెప్పావు కదా మన శత్రువు కూతుర్నే పెళ్లి చేసుకొని వచ్చానని. అవును, శత్రువు కూతురు కాదు, అసలు శత్రువే తను. తన తల్లి ఏ తప్పు చేయలేదు. ఆ రోజు అన్నయ్య కాళ్ళు పోవడానికి యాక్సిడెంట్ చేసింది కూడా ఈ జీవనే. అదంతా నా కళ్ళారా చూశాను. అందుకనే తనపై పగ తీర్చుకోవడానికే తనని పెళ్లి చేసుకొని ఈ ఇంటికి తీసుకువచ్చాను. ఈరోజు ఇక తనకి నిజం తెలియాలి, తను కుమిలిపోవాలనే ఈరోజు నిజం చెప్తున్నాను అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక ఆనంది కూడా, ఏంటి చైతన్య బాబు మీరు చెప్పేది నిజమా? మీరు కావాలనే పెళ్లి చేసుకున్నారా అని అంటూ ఉంటుంది. అవును అవును వదిన, ఆ రోజు మా అన్నయ్యకి చేసిన ద్రోహం చిన్నది కాదు. మా అన్నయ్య అంటే నాకు ఎంత ప్రాణమో తెలుసు కదా మీకు. అందుకనే మా అన్నయ్యకి ఇంత ద్రోహం చేసిన వాళ్ళని వదలకూడదనే, తను ఇంతకి ఇంత కుమిలిపోవాలనే నేను ఇలా చేశాను. నేను చేసిన దాంట్లో తప్పేమైనా ఉందా వదిన అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఆనంది కూడా ఇక చైతన్య విషయంలో చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా ఇక చైతన్య అయితే మొదటి రాత్రి రోజు ఇక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే నిజంగానే జీవనకైతే ఇస్తాడు. ఇక జీవితాంతం జీవన తను తప్పు చేసింది కదా, ఆ తప్పు సరిదిద్దుకునేలా చేస్తూ ఉంటాడు ఇక చైతన్య అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.